అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
నమస్తే, welcome to ManamTV. Y C P అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు నర్సీపట్నం వెళ్ళారు. నర్సీపట్నంలో మెడికల్ కాలేజ్ దగ్గరికి వెళ్ళి నిరసన తెలుపుదామని చెప్పి ఆయన అక్కడికి వెళ్ళారు. అయితే అడుగడుగున ఆయనకి చేదు అనుభవాలు ఎదురైనాయి. నర్సీపట్నానికి వెళుతున్నటువంటి క్రమంలో ప్రతి చోట కూడా ఆయనకి నిరసన ఎదురైంది. ఆయన ప్రభుత్వం మీద నిరసన తెలుపుదామని చెప్పి వెళితే ఆయనకి నిరసన వ్యక్తమైనటువంటి పరిస్థితి కనిపించింది. ముఖ్యంగా నర్సీపట్నంలో దళిత సంఘాలన్నీ కూడా మూకుమ్మడిగా ఒక్క తాటి మీదకి వచ్చి రోడ్ల మీదకి వచ్చి నిరసన తెలియజేశారు. మీరు దళితులకి ద్రోహం చేశారు, ఇష్టారీతిన మీరు మీ హయాంలో దళిత ద్రోహిగా మీరు మిగిలిపోయారు, దళితుల్ని వంచించారు అంటూ దళిత సంఘాలన్నీ కూడా రోడ్ల మీదకి వచ్చి ఆందోళన చేసినటువంటి పరిస్థితి ఉంది. విజువల్స్లో మీరు కూడా చూస్తూ ఉన్నారు. పెద్ద ఎత్తున రోడ్ల మీదకి వచ్చారండి, ప్లకార్డులు ప్రదర్శిస్తూ ఉన్నారు. మీరు డాక్టర్ సుధాకర్కి ఎంతటి అన్యాయం చేశారో మేము చూడలేదనుకున్నారా? ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మొత్తం కూడా చూసింది దళితుల్ని ఏ విధంగా మీరు హింసించారు, దళితుల్ని ఏ విధంగా మీరు చంపేశారంటూ రోడ్ల మీదకి వచ్చి వాళ్ళు ఆందోళన చేస్తుంటే నిజంగా జగన్ కావచ్చు, ఆ పార్టీ నేతల నుంచి కనీసం అంటే కనీసం నోరెత్తలేని పరిస్థితి ఏర్పడింది. జగన్మోహన్ రెడ్డి అందరూ చుట్టుపక్కల రోడ్ల మీదకి వచ్చే వాళ్ళందరికీ అభివాదాలు చేసుకుంటూ నవ్వుకుంటూ వెళ్ళిపోతున్నారు. కానీ లోపల ఆయనకు ఒక బాధ కనిపిస్తోంది. జగన్మోహన్ రెడ్డి గారికి ఒక ఆందోళన కనిపిస్తోంది. దళిత ద్రోహిగా ముద్రపడింది. ఎందుకంటే మనం చేసిన పనులు ఆ విధంగా ఉన్నాయి. ఇక డాక్టర్ సుధాకరే కాదండి, డాక్టర్ సుధాకర్ ఆయన పీపీఈ కిట్లు కరోనా సమయంలో ఒక డాక్టర్గా ఉన్నాడు. ఆయన కరోనా కిట్లు ఏవి, మాకు మాస్కులు ఏవి అని అడిగిన పాపానికి అతడు ఒక పిచ్చోడు అన్నట్టుగా ముద్ర వేసి రాళ్లతో కొట్టి చంపినటువంటి పరిస్థితి ఉంది. అతడు ఒక పిచ్చోడు, ప్రభుత్వం మీద నువ్వు వ్యతిరేకంగా మాట్లాడతావా? నువ్వు ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఏ విధంగా మాట్లాడతావు? నీకు మాస్కులు లేకపోతే వస్తాయి మాస్కులు, మాస్కులు లేకుండా పనిచేయండి అని అలాంటి డాక్టర్ కూడా ఇబ్బంది పెట్టిన పరిస్థితి ఉంది. అతన్ని రోడ్ల మీద బట్టలు లేకుండా చేసి ఇష్టం వచ్చినట్టుగా కొట్టి పిచ్చోడుగా ముద్ర వేసి ఆయన చంపేశారండి. ఎంత దుర్మార్గం చూడండి. ఈరోజు నర్సీపట్నం వస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి ఇదే రకమైనటువంటి నిరసన వ్యక్తమైంది. దళిత సంఘాలన్నీ కూడా మా దళితుల్ని ఎంతమందిని మీ హయాంలో పట్టన పెట్టుకున్నారు, ఎంతమందిని మోసం చేశారు, ఎంతమంది దళిత బిడ్డల్ని పూర్తిగా ఈ లోకం నుంచి పంపించేసినటువంటి పరిస్థితి ఉంది మీ దుశ్చర్యల వల్ల అంటూ మాట్లాడుతూ ఉన్నారు. ఒక్క డాక్టర్ సుధాకరే కాదండి, ఇంకా చాలామంది కూడా చాలామంది కూడా ఇబ్బందులు పడ్డ పరిస్థితి ఉంది.
నా ఎస్సీ, నా ఎస్టీ, నా బీసీ, నా మైనార్టీ అన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు అసలు ఆ పక్షాలకు అండగా ఎక్కడ నిలబడ్డారు అంటూ ఈరోజందరూ కూడా రోడ్ల మీదకి వచ్చి నిరసన తెలియజేస్తూ ఉన్నారు. అసలు నర్సీపట్నం వచ్చి మెడికల్ కాలేజీ ప్రస్తావన కావచ్చు, లేకపోతే ఇంకొక ప్రస్తావన కావచ్చు, అసలు మీకు ఎక్కడ అర్హత ఉంది జగన్మోహన్ రెడ్డి గారు, ఎక్కడ మీకు హక్కు ఉంది, మాట్లాడే నైతిక హక్కు మీకు ఎక్కడుంది అంటూ దళిత బిడ్డలే రోడ్ల మీదకి వచ్చి జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేకంగా మాట్లాడుతున్నారంటే అన్ని పక్షాల్లో జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా ఒక ద్రోహిగా మారిపోయాడు అన్నది కూడా అందరూ ఆలోచిస్తున్నటువంటి సిచ్యువేషన్ ఉంది. ఒకసారి ఇక్కడ స్క్రీన్లో పెద్ద పెద్ద హోర్డింగ్స్ కూడా ఏర్పాటు చేశారండి. దళిత సంఘాల నేతలు దారి పొడవునా, దారి జగన్మోహన్ రెడ్డి గారి కాన్వాయ్ వస్తుంటే ఆయనకి దారి పొడవునా పైన పెద్ద పెద్ద హోర్డింగ్స్ కనిపిస్తూ ఉన్నాయి. ఏ ఈ హోర్డింగ్లో ఏం రాసిందో చూడండి. డాక్టర్ సుధాకర్ గారి ఫోటో పెట్టి ఇక్కడ చూడండి, మాస్క్ ఇవ్వలేక హత్యలు చేసేవాళ్ళు, మాస్క్ ఇవ్వలేక హత్య చేసేవా హత్యలు చేసేవాళ్ళు మెడికల్ కాలేజీల గురించి మాట్లాడటమా, ప్రజలారా తస్మాత్ జాగ్రత్త, ప్రజలారా మీరు గమనించుకుంటూ ఉండండి. రాజకీయాల కోసం ఎంతకైనా దిగజారిపోతారు, రాజకీయాల కోసం వాళ్ళకి ఓట్లే కావాలి, రాజకీయాలే కావాలి, దళితులు అవసరం లేదు, దళిత హక్కులు అవసరం లేదు, దళిత బిడ్డల గురించి కనీసం వీళ్ళు ఆలోచించరు అని ఆలోచింపచేసేలా దళిత సంఘాల నేతలే పెద్ద పెద్ద హోర్డింగ్లు పెట్టి ఈ విధంగా రాశారంటే, ఒక డాక్టరు, ఒక దళిత మేధావైనటువంటి ఈ డాక్టర్ని ఇంత దారుణంగా చంపేశారు. ఇంత దారుణంగా మాస్క్ అడిగిన పాపానికి నువ్వు ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తావు, నువ్వు జగన్మోహన్ రెడ్డిని ప్రశ్నిస్తావా, నీకెన్ని గుండెలరా అంటూ పిచ్చోడు ముద్రేసి పాపం ఈ సుధాకర్ గారిని, డాక్టర్ సుధాకర్ గారిని చంపేశారు. ఇది గత ప్రభుత్వానికి, జగన్మోహన్ రెడ్డి గారికి మాయని మచ్చ. ఆయన ఓడిపోవడానికి సవా లక్ష కారణాలు ఉండొచ్చు, కానీ కొన్ని ప్రధానమైన కారణాలు ఉంటాయి కదా, ఇలాంటివి, ఇలాంటి కారణాలు, ఇలాంటి మేధావుల్ని, దళిత బిడ్డల్ని చంపేసింది గత ప్రభుత్వం. ఇక చూడండి పైన వైఎస్ఆర్సీపీ నెవర్ అగైన్, ఆ పార్టీ అనేది మళ్ళీ రాదు, రాకూడదు, రాలేదు అని కూడా చాలా స్పష్టంగా ఫ్లెక్సీల్లో పెట్టినటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఒక్క దళిత వర్గాలే కాదండి, చాలామంది క్వశ్చన్ చేస్తూ ఉన్నారు. ఇప్పుడు కూటమి ప్రభుత్వం అనేక సంక్షేమ కార్యక్రమాలు అమలు చేస్తోంది. ఏవైతే వాళ్ళు సూపర్ సిక్స్ అన్నారో ఆ సూపర్ సిక్స్ని అన్నీ కూడా ఒకదాని తర్వాత ఒకటి అమలు చేసుకుంటా పోతున్నారు. మనం ఏది ఫ్రీ బస్సు కావచ్చు, తర్వాత తల్లికి వందనం కావచ్చు, పెన్షన్లు కావచ్చు, సంవత్సరానికి మూడు ఉచిత సిలిండర్లు కావచ్చు, అన్న రైతులకి అన్నదాత సుఖీభవ కావచ్చు, ఇవన్నీ కూడా మొన్ననే ఆటో డ్రైవర్లకు కూడా పథకం ప్రారంభమైంది కదా, ఆటో డ్రైవర్ల సేవలు అంటూ ఇలా పథకాలన్నీ కూడా సూపర్ సిక్స్లో భాగంగా అమలవుతున్నాయి.
అంతర్జాతీయ కంపెనీలు కూడా పెట్టుబడులు పెట్టడానికి వస్తున్నాయి. అమరావతి అభివృద్ధి జరుగుతోంది, రాజధాని అభివృద్ధి జరుగుతుంది, పోలవరం నిర్మాణ పనులు జరుగుతూ ఉన్నాయి. దేశంలో ఎక్కడైతే మిగతా రాష్ట్రాల్లో ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయో ఏమాత్రం తగ్గకుండా ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి పరుగులు పెడుతోంది, ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ వెలుగొందుతోంది అని ప్రజలందరికీ అర్థమవుతోంది. మరి ఇలాంటి సందర్భంలో జగన్మోహన్ రెడ్డి గారు మెడికల్ కాలేజీ గురించి ప్రస్తావన తీసుకొచ్చారు. మీ హయాంలో పదిహేడు మెడికల్ కాలేజీల్లో ఎన్ని పూర్తి చేశారు? ఇప్పుడు నర్సీపట్నానికి వస్తున్నారు. నర్సీపట్నం మెడికల్ కాలేజీ పూర్తయిందా? నర్సీపట్నం మెడికల్ కాలేజీ ఎక్కడ వేసిన గొంగళి అక్కడే అన్నట్టుగా ఉంది కదా. మొత్తం స్లాబ్లు వేసి ఆ కట్టడాన్ని అట్లా నిలిపేసిన పరిస్థితి ఉంది కదా. దానికి పక్కనే కూతవేటు దూరంలో వైజాగ్లో మీ రిషికొండ ప్యాలెస్ని చాలా అద్భుతంగా నిర్మాణం చేసేసుకున్నారు. నిర్మాణం పూర్తయిపోయింది. పెద్ద పెద్ద కొండల్ని పిండి చేసి అలాంటి ఒక రాజసంలాగా రాజవైభోగాన్ని తలపించే విధంగా మీరు రిషికొండ ప్యాలెస్ని కట్టుకున్నారే. మరి దానికి అతి సమీపంలో ఉన్నటువంటి మెడికల్ కాలేజీని ఎందుకు కట్టలేదని చెప్పి నర్సీపట్నం ప్రాంత ప్రజలు ప్రశ్నిస్తూ ఉన్నారు మిమ్మల్ని. దళితులు ప్రశ్నిస్తూ ఉన్నారు, మైనార్టీలు ప్రశ్నిస్తూ ఉన్నారు, ఎస్టీలు ప్రశ్నిస్తూ ఉన్నారు. వాళ్ళకి ఏం సమాధానం చెప్తారు జగన్మోహన్ రెడ్డి గారు? ఈరోజు దళిత సంఘాలన్నీ కూడా డాక్టర్ సుధాకర్ గారు ఒక్క ప్రస్తావన తీసుకురావట్లా. గతంలో మీ ఎమ్మెల్సీ అనంతబాబు గారు ఉన్న సమయంలో ఆయన డోర్ డెలివరీ చేశాడు కదండి. ఇవన్నీ కూడా మర్చిపోలా, చాలామంది కళల్లో ఇంకా మెదులుతూనే ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డి గారు ఇంకా మీ రాజకీయ రాజకీయాలు, మీ ఓట్ల రాజకీయాలు ఆపండి, ఇకనైనా ప్రజల కోణంలో ఆలోచన చేయటం నేర్చుకోండి. ఈ మెడికల్ కాలేజీలు ప్రభుత్వ ప్రైవేటు భాగస్వామ్యం ఇస్తే తప్పేంటి? వేగంగా పూర్తవుతుంది. ప్రైవేటు వాళ్ళకి కొంత వెళ్ళినా మొత్తం ప్రభుత్వ ఆధ్వర్యంలోనే జరుగుతుంది కదా కాలేజీలు నిర్వహణ మొత్తం కూడా. ఆ ప్రైవేట్ వాడు ఏమైనా తప్పు చేస్తే వెంటనే నాలుగు పీకి ఇంకొకటి తీసుకొచ్చి పెట్టుకుంటారు కదా. మరి వేగంగా పూర్తవుతుంది. నిధులు లేనప్పుడు ఈ పబ్లిక్ ప్రైవేటు పార్ట్నర్షిప్లో నిర్మిస్తే తప్పేంటి, దీన్ని ఎందుకు రాజకీయం చేస్తా ఉన్నారని చెప్పి ప్రజలే స్వచ్ఛందంగా జగన్మోహన్ రెడ్డి గారిని క్వశ్చన్ చేసే పరిస్థితి ఉంది. సో చూద్దాం, జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడో రెండు నెలలకు మూడు నెలలకు ఇట్లా రోడ్ల మీదకి వస్తారు. రోడ్ల మీదకి వచ్చినప్పుడు హడావుడి చేస్తారు. మళ్ళీ తాడేపల్లి ప్యాలెస్ లేకపోతే బెంగళూరు యలహంక ప్యాలెస్లోనే వెళ్ళి కూర్చుంటారు. సో ప్రజలు అన్నీ తెలుసు, ప్రజలు అన్నీ గమనిస్తూ ఉన్నారు. ఎవరు క్వాలిటీ వర్క్ చేస్తూ ఉన్నారు, నాణ్యతతో ప్రజల కోసం పనిచేస్తూ ఉన్నారు, ఓట్ల కోసం పనిచేస్తారు అన్నది కూడా ప్రజలకు అర్థమవుతుంది. ఈ వీడియో మీద తప్పకుండా మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you.